శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
Hi friends, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు మీరు ఎందుకు పుట్టారో మీకు తెలుసా? మీరు కారణ జన్ములండి. మీరు జీవితంలో చాలా వరకు కూడాను శుభ యోగాలే ఎక్కువగా చూస్తారు. ఈ రాశి జాతకులకు జన్మతః ఎన్నో రకాలైనటువంటి సలక్షణాలు వచ్చాయి. ఇది దైవ నిర్ణయము. దేవుని అనుగ్రహం Thularasi వారి జాతకులపైన మెండుగా ఉంటుందని చెప్పడంలో సందేహమే లేదు. అయితే అసలు వీరి జీవితం ఎలా ఉండబోతుంది? వీరి జీవితంలో వీరు ఎప్పుడు సెటిల్ అవుతారో? అసలు Thularasi వారి జాతకుల యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారో, వీరి జీవితం ఎలా సాగుతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశి జాతకులు చాలా మేధావులు అని చెప్పడంలో ఏ మాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. ఈ రాశి జాతకులకు ఎక్కువ అందచందాల మీద ఇష్టం ఎక్కువగా ఉంటుంది. అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు జన్మతః కూడాను. ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు, మేధావులుగా గుర్తింపు పొందుతారు. జీవితంలో అత్యున్నత స్థానాలు అధిరోహిస్తారు. Thularasi లో జన్మించిన వారు జీవితాన్ని ఎల్లప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోరు. అత్యంత ఉపాయంతో ఎత్తుకు పై ఎత్తు వేసి లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని తప్పక సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవ్వరితో పంచుకోరు. అదేవిధంగా Thularasi వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఎవరు మంచివారు, ఎవరు చెడు అనేది ఖచ్చితంగా గ్రహిస్తారు. ఎవరు చెడు ఆలోచనలు చేస్తారు అనే గ్రహింపు Thularasi వారి జాతకులకు ఎక్కువగా ఉంటుంది. ప్రజా ఆకర్షణ అధికము వీరికి. అలాగే ప్రజాభిమానానికి సంబంధించిన విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఎక్కువగా రాణిస్తారు. ఈ రాశి జాతకులు కారణ జన్ములని చెప్పొచ్చు. ఎందుకంటే ఎదుటి వారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు. వీరు ఎదుటి వారి కోసమే పుట్టారు అని చెప్పడంలో అతిశయోక్తి అస్సలు లేదు.
ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే అస్సలు తట్టుకోలేరు. వారి గురించి రేయింబవళ్లు కూడా ఆలోచిస్తారు. వారిని ఆపద నుండి బయటపడేయడం వీరికి చాలా ఇష్టము. వీరు వారి సమస్యను తన సమస్యగా భావిస్తారు. అలాగే Thularasi జాతకులు వారి పిల్లలనే కాదండి, వారి యొక్క బంధువర్గంలో ఉన్న పిల్లలు ఎవరైనా కూడాను తమ పిల్లలుగానే భావిస్తారు. ఎదుటి వారి పిల్లలను వారి పిల్లలుగా భావించి వారి ఉన్నతి కోసం ఏదో చేయాలని తపన పడుతూ ఉంటారు. ఈ రాశి జాతకులంటే భగవంతునికి కూడా అందుకే అంత ప్రీతి. ఎందుకంటే ఈ రాశి జాతకులు చాలా సహజత్వంతో ఉంటారు. స్వార్థం అనేది చాలా తక్కువ. ఈ రాశి జాతకులు ఎప్పుడూ కూడాను ఏదో ఒకటి గడగడ మాట్లాడేస్తూ ఉంటారు. మనసులో ఏది పెట్టుకోరు. ఇటువంటి వ్యక్తులను మనం ఎక్కువగా నమ్మవచ్చును. అలాగే ఈ రాశి జాతకులు తల్లిదండ్రుల విషయంలో కూడా బాధ్యతగా ఉంటారు. వారి విషయంలో డబ్బు పరంగానే కాదండి, సమస్యల పరంగా కూడాను వీరు తోడుగా ఉంటారు. వీరు ఎక్కువగా తల్లిదండ్రులను ప్రేమిస్తూ ఉంటారు. వారి జీవితంలో వీరి యొక్క పాత్ర చాలా అమోఘంగా చెప్పడం జరుగుతుంది. వారు ఇచ్చిన స్థిరాస్తులను కూడాను వీరు ఉపయోగించుకుంటారు, వినియోగించుకుంటారు తప్పితే స్థిరాస్తులను అమ్మేసే ప్రయత్నాలు చెయ్యరు. వారి యొక్క తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆస్తిని రెట్టింపు చేసే ప్రయత్నమే చేస్తారు. కలలో కూడాను కష్టపడకుండా వీరు ముందుకు వెళ్లరు. కష్టపడకుండా వచ్చే ఒక్క రూపాయి కూడా అందుకునే తత్వం Thularasi వారి జాతకులది అస్సలు కాదు. జీవితంలో సెటిల్ అవ్వాలనే ఆలోచన ఈ రాశి జాతకులకు అధికము. కానీ చిన్నప్పటి నుంచే వీరి యొక్క కష్టము వీరి జీవితంలో నూతన అడుగులు నేర్పిస్తుంది. యవ్వన ప్రాయంలోనే Thularasi వారి జాతకులు త్వరితగతిన సెటిల్ అయిపోతూ ఉంటారు. వీరి ఆలోచనలకు ఎప్పుడూ పదును పెడుతూనే ఉంటారు. నేర్చుకునే తత్వం ఈ రాశి జాతకులది. ఎప్పుడూ కూడా ఒక విషయం గురించి నేర్చుకోవాలనే తపన ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా కూడాను సునిశితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్తారు. దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరిలో ఎక్కువ. ఎవరైనా తగువులాడి వీరి వద్దకు తీర్పు కోసం వస్తే గనక వారికి తగిన న్యాయం చేస్తారు. Thularasi వారి జాతకులు ఎక్కువగా సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరి వర్గము సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరి వర్గం ఒకటి కానంత వరకు వీరికి ఇబ్బంది లేదు. Thularasi వారు సొంత వర్గానికి భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. అంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చెయ్యక స్వజనుల అసమ్మతికి తగిన కారణం కనుగొనడంలో విఫలమవుతారు. వీరు అందలం ఎక్కించిన వారే వీరికి శత్రువులుగా మారిపోతారు. వారి యొక్క ఇబ్బందులు అనేవి వీరికి చాలా వరకు కూడాను ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఉన్నత స్థానంలో ఉన్న వారి వల్ల Thularasi వారి జాతకులు అన్యాయపు తీర్పులు అమలవుతాయి. మీ యొక్క కష్టం గుర్తించడానికి కాస్త సమయం పడుతుంది, కానీ మనోధైర్యంతో ఉంటారు. భగవంతుని అనుగ్రహం వీరిపై ఎల్లప్పుడూ ఉంటుంది. కష్టాలు వచ్చినా అవి కాస్త రోజులే ఉంటాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్న వారి వల్ల కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. Thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామగ్రికి అధికంగా ఖర్చు చేస్తారు. పడమర దక్షిణ దిక్కులు లాభిస్తాయి. ఈ రాశి వారికి పరోపకార బుద్ధి ఎక్కువ. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం ద్వారా చిక్కుల్లో పడే అవకాశం ఉంది. ఒక్కోసారి పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంలో విభేదాలు కొనసాగుతూనే ఉంటాయి. కూతురికి మాత్రం అన్ని విషయాల్లో మినహాయింపు ఉంటుంది. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం Thularasi లో ఉంటుంది. వీరి వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేస్తూనే ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చిన పాత పద్ధతులు Thularasi వారిలో మాత్రం పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. విదేశీ యానం ఈ రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. Thularasi వారికి సంగీత సాహిత్యాల్లో అభిలాష ఎక్కువ. కోపం త్వరగా వస్తుంది, అంతే త్వరగా చల్లబడిపోతారు. మనోచాంచల్యం ఎక్కువ. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత ఉండదు. తత్ఫలితంగా ఇబ్బందులు వస్తాయి. ఎదుటి వారితో ఎన్నో రకాల ఇబ్బందులు ఈ యొక్క గుణం ద్వారా ఎక్కువ అవుతాయి. కావున మనోచాంచల్యాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా Thularasi వారి జాతకులు జన్మతః ఎలా ఉంటారో, అలాగే వీరి నిర్ణయాలు ఎలాగా ఉంటాయో, అదే విధంగా ఎలా సెటిల్ అవుతారు, వీరి యొక్క కష్టం ఎలా ఉంటుంది, పట్టుదల ఎలా ఉంటుంది, ఏ ఏ రంగాల్లో రాణిస్తారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.